అర్ధరాత్రి పూట రాజోలు ఏదో సాహిత్య సభ ఉంటే ప్రయాణం చేస్తున్నాను. కుపేలో నేను మా అబ్బాయి ఉన్నాం. కొన్ని గమ్మత్తైన ఆలోచనలు వచ్చినాయి. రైలు ఎక్కుతాం, అది కదిలే లోపల చాలా కంగారు పడుతూ మన సామాన్లన్నీ వచ్చేలా చూసుకుంటాం, కొంచెం సర్దుకుంటాం. ఈ లోపల వీరితో కొందరు పలకరిస్తాం. అవకాశం ఉన్నా లేకపోయినా లేదా అవకాశం కల్పించుకుని దొరకబుచ్చుకుని కొందరితో కలహిస్తాం. ఏదో ఒక రకమైన ఒక కాలక్షేపాన్ని ఏర్పాటు చేసుకుంటాం. మెలుగు ఎనిమిదో తొమ్మిదో అవుతుంది, ఇంత తిండి తినేస్తాం, కాసేపు కబుర్లు చెప్పుకుంటాం. ఆ కబుర్లకి ఏం అర్థం పర్థం ఉండదు. దాని తర్వాత పడుకుంటాం. నా బొట్టు నిశాచరుడికి నిద్ర రాదు. ఆ నిద్ర రానప్పుడు రకరకాల పనులు చేస్తుంటాం. సాధారణంగా పుస్తకాలు చదవడం, ఇప్పుడు కూడా ఏదో పోయిటరీ పుస్తకం చదువుతున్నాను. పుస్తకాలు చదువుతూ ఏదో చేస్తుంటే కొన్ని ఆలోచనలు వచ్చినాయి. తమాషా ప్రశ్న వచ్చింది, నేను రైల్లో ప్రయాణం చేస్తున్నానా, రైలుతో ప్రయాణం చేస్తున్నానా? ఒక చోట నుంచి ఒక చోటుకు మనం చేర్చే ఈ రైలు నా ఉనికిలో, నా ఆలోచనలో, నా ఊహలో, నా ఆత్మలో అసలు ఈ రైలుకి ఏమైనా ప్రాధాన్యం ఉందా? ఉంటే గింటే ఇది ఫస్ట్ క్లాస్ ఏసీ కూపే కాబట్టి చిన్న సౌకర్యం, అది కూడా అక్కడ ఏదో మూల అజ్ఞాతంగా రికార్డ్ అయి ఉంటుంది. అదే ఏ థర్డ్ క్లాసో జనరల్ కంపార్ట్మెంట్ అయితే చిన్న ఇబ్బంది. ఇంతకు మించి ఈ రైలుకి మనకి ఏమీ అనుబంధం లేదు. రైలుతో ఏ రకమైనటువంటి మనకి ఆ రైలుతో ఏ రకమైన ఇంటరాక్షన్ లేదు. దిగుతాం మళ్ళీ మామూలే. నాకు సడన్గా అనిపించింది, ఈ రైలు ఒక ఈ ప్రయాణంలో ఒక సమయాన్ని ఇచ్చింది, ఒక ఏకాంతాన్ని ఇచ్చింది. ఆ ఏకాంతాన్ని ఇచ్చినప్పుడు మనలోకి మనం, మనతో మనం మాట్లాడుకునే అవకాశం ఇచ్చింది. మొత్తం మిగిలిన ప్రపంచం అంతటినీ మర్చిపోయి, సమస్యలు మర్చిపోయి, ఇందాకటి సామాన్ల గురించి మర్చిపోయి, ఇందాక కలిసిన వాళ్ళు పలకరింపులు మర్చిపోయి, కలహించిన వాళ్ళతో మర్చిపోయి, అన్నీ మర్చిపోయి ఆ ఏకాంతంలో మనతో ఏం మాట్లాడుకుంటాం? వీలైతే ఏవో మధ్యాహ్నం సమస్యలు, నిన్నటి సమస్యలు, మొన్నటి సమస్యలు, అటు మొన్నటి ఆనందాలు, నిన్నటి ఆనందాలు, ఏవో అయిపోయిన వాటి గురించి, అవి ఎలాగ వెనక్కి రావు. లేదా రేపు చేయబోయే పనులు ఏమిటో అని ఆలోచిస్తుంది. ఆ రేపటికి నిన్నటికి మధ్యలో ఇవాళ రైల్లో కూర్చున్నప్పుడు ఈ రైలు వెళ్ళడం, ఈ రైలు చప్పుడిని, ఏదో వింటూ ఉండడం, ఆ వింటున్నప్పుడు ఏమీ లేకుండా ఒక డిటాచ్మెంట్ తోటి ఆ రైలు మనతో ఏమైనా మాట్లాడుతుందేమో, లేదా ఒక అంబిగ్యూటీతో అలా ఉండి ఉండడం. Suddenly I think travelling in rail and travelling with the rail, travelling with the rail it's is a poem. ఆ చీకట్లో చూస్తాం, ఏం కనపడదు, ఒక స్టేషన్లో వచ్చి ఉంటాయి, వెళ్తుంటాయి, ఏవో తెలియని భావచిత్రాలు కదులుతుంటాయి. We lose our selves into our selves. ఇది నాకేమనిపించిందంటే సడన్గా ఈ రైల్ని ఒకసారి జీవితంతో పోల్చుకుంటే మనం జీవితంలో ప్రయాణం చేస్తున్నామా, జీవితంతో ప్రయాణం చేస్తున్నామా అని ఒక ఆలోచన ఇప్పుడు యాజ్ it is వచ్చింది. జీవితంలో ప్రయాణం చేయడం అంటే ఏవో సమస్యలు, మనుషులు కలవడాలు, అవసరాలు, రకరకాలు ఇవన్నీ. జీవితంతో అంటే మనతో జీవితం ఏమైనా మాట్లాడుతుందా? This is what exactly ఏకాకి జీవనం నాది అనడంలో నా అభిప్రాయం. అది జగమంత కుటుంబం నాది. అట్ the same time నా కోసం నేను ఒక ఏకాంతాన్ని క్రియేట్ చేసుకున్నాను. ఆ ఏకాంతం నాతో ఏదో మాట్లాడుతుంది, నాతో నిందిస్తుంటుందో, లేకపోతే నాలో ఏదో అసంతృప్తిని రేకెత్తిస్తుందో, కొన్ని కొత్త ప్రశ్నల్ని రేస్ చేస్తుందో. ఇదంతా మీతో ఎందుకు చెప్తున్నానంటే నేను సోషల్ మీడియాలోకి వచ్చాను కాబట్టి ఇది ఈ భంగిమలో కొన్ని ఉపన్యాసాలు ఇవ్వటము, లేకపోతే ప్రవచనాలు ఇవ్వటము, లేకపోతే ఇప్పుడు మనం ఇది ఆగస్టు పదిహేను ఆగస్టు పదిహేను గురించి నేను స్వరాజ్యం అవ్వలే నేను ఒక పాట రాశాను, మీరు జాగ్రత్తగా చదివారా, ఇలాంటి విషయాలు ఇవి ఇవి కాకుండా మీ మనసుల్ని నా మనసుల్ని ఒక హార్మోనియస్నెస్కి తీసుకొచ్చి, ఒక హార్మోనీలోకి తీసుకొచ్చి మన ఇద్దరిలో ఉన్నటువంటి ఒక కామన్నెస్ని అవగాహన చేసుకోవడానికి ప్రయత్నించడం బాగుంటుంది. యాక్చువల్గా నిన్న అది పెట్టిన తర్వాత ఇవాళ చాలా లైక్స్ వచ్చాయి. కొన్నాళ్ళు వెయిట్ చేసి ఏదైనా వీడియో పెడదాంలే అనుకున్నాను. నిన్న ఇంకొక ఐడియా వచ్చింది, ఏదో స్వాతంత్రోత్సవం, స్వాతంత్రం వచ్చింది, ఏదో రకరకాల గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు దాని గురించి నేను అర్జెంటుగా మాట్లాడాలా? Are my friends or my family members, you are all are are expecting anything from me, a speech like thing? సంభవం నాకు ఎందుకో ఇష్టం లేదు. ఉపన్యాసాలు, ప్రవచనాలు, నేనేదో చేసేసానన్న విషయాలు, అల్లబుగో నా పాటలు, ఆ సందర్భాన్ని బట్టి అవసరాన్ని బట్టి మీకు ఏమైనా పాటలు సృష్టిస్తున్నాయి వేరు తప్ప, అలా కాకుండా మీరు ప్రతిస్పందించే దానికి నేను ఇలా ఏకాంతంలో ప్రతిస్పందిస్తున్నప్పుడు స్వగతించడం అంటే స్వగతించటం, నాలో నేను మాట్లాడుకోవటమే మీ అందరితో మాట్లాడటం, ఇది నా భావం.
ఎందుకంటే జగమంత పాట, కుటుంబం పాట మీరు వింటే మొత్తం ప్రపంచం అంతా కూడా ఉంది. అది లేకుండా నేను లేను. నా ఉనికికి ఆధారమైనది ప్రపంచం. ఆ ప్రపంచం ద్వారానే నన్ను నేను నిర్వహించుకుంటున్నాను, నా ఉనికిని నేను నిర్ధారించుకుంటున్నాను. అంటే మీరందరూ నాలో ఉన్నారు, నేను కూడా మీలో ఉండడు ఇంటర్న్. ఈ ఏకాంతాన్ని పంచుకునే అవకాశాన్ని ఈ రైలు ప్రయాణం నుంచి జీవితంతో అనుసంధానించుకుంటే ఎలా ఉంటుంది అని ఒక ఆలోచన వచ్చింది. ఇంతకన్నా ఎక్కువ పొడిగించదలుచుకోలేదు. ముఖ్యంగా ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మాట్లాడతారు చాలామంది, చాలా రకాలు స్పందించారు, welcome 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 అన్నారు. ఈ వెల్కమ్తో పాటు మీరు మీ భావాలను కొన్ని వ్యక్తపరచండి. అది నా పాటల గురించి కావచ్చు, నా జీవన విధానం గురించి కావచ్చు, నా ఆలోచనల గురించి కావచ్చు, మన చుట్టూ ఉండే సమాజం గురించి కావచ్చు, మన జీవితాల గురించి కావచ్చు, మన జీవితాలకి ఈ సమాజానికి, ప్రపంచానికి, ఈ సృష్టికి ఉన్నటువంటి సంబంధాల గురించి కావచ్చు, ఏదైనా ఎనీథింగ్ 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 ఒక కామెంట్ లాగా ఒక మాటలాగా మాట్లాడితే పరస్పరం సంభాషించుకోవటం జరుగుతుంది. దీని మీద నుంచి క్రమంగా వాటంతటా అవి చోటు చేసుకురావాలి. కానీ ఏ ఏ పాట ఎప్పుడెప్పుడు ఎందుకెందుకు ఎలా రాశాను, ఒక పాట నాలో ఏ రకమైన స్పందన ఎలా కలిగించింది, పాటలు రాయటం అనేది ఒక వృత్తి అయినా ఒక ప్రక్రియ అయినప్పటికీ కూడా దానికి మూలం నా ఆలోచన సంవిధానం, నా జీవన సంవిధానం, నా స్వభావం. దాని ద్వారానే it's not a craftsmanship, it is something of my expression. నా ఎక్స్ప్రెషన్ ఎక్కువ మందికి ఎందుకు దగ్గర చేర్చింది అంటే, there is nothing called my expression, there is nothing called a particular person Sitarama Sastry. నన్ను నేను ఎప్పుడు నా పేరు ఏంటి అని అడిగితే నాలో నేను చెప్పుకుంటాను, ఎక్కువ మంది చెప్పని చెప్తే కొంచెం పిచ్చివాడు అంటారు. నా పేరు ఏమిటంటే మనిషి అని అనుకుంటాను. సో మనిషిగా నాతో నేను స్వగతించేటువంటి ఆ స్వగతాలే పాటలుగా వస్తుంటాయి. అవే బహుశా మనం చాలా దగ్గరికి వెళ్ళిపోయాము. ఆ పాటల ప్రసంగవశాత్తు రానివ్వండి, లోపల మీరు కూడా కొన్ని భావాలను చెప్పండి. ఉదాహరణకి ఇది ఒక పదిహేను నిమిషాలు మాట్లాడాను అనుకుంటాను, పదిహేను నిమిషాలు బోరు కొట్టిందండి అని అనండి. ఒక్క ముక్క మాట అర్థమైతే ఒట్టు అనండి. అయితే ఏమిటో అర్ధరాత్రి సరిగా నిద్ర రాక ఏదో డెలీరియంలో మాట్లాడుతున్నారా అనండి. లేదండి మీరు చెప్పింది సడన్గా మాకు కొత్తగా అనిపించింది, ఇంతవరకు మేము రైలు ప్రయాణాలు చేసాం కానీ రైలులో వెళుతున్నామా రైలుతో వెళుతున్నామా అని ఎప్పుడు ఆలోచించలేదండి అనండి.
మెచ్చుకోండి, తిట్టండి. ఆ మెచ్చుకోండి తిట్టండి అని చెప్పటంలో సీతారామ శాస్త్రిని విడిగా పెట్టకండి. ఒకవేళ మెచ్చుకుంటే అది మిమ్మల్ని మీరు మెచ్చుకున్నట్టు, ఒకవేళ తిట్టుకుంటే మిమ్మల్ని మీరు తిట్టుకున్నట్టు. మన ఇద్దరికి ఒక అభేదాన్ని స్థాపించి దాని ప్రకారం మనం మాట్లాడుకుందాం. బహుశా మళ్ళీ నాలుగైదు రోజుల తర్వాత ఎప్పుడైనా చెప్తానేమో, లేదా ఏమంటే స్వాతంత్ర దినోత్సవం సందర్భంలో ఒక మాట కూడా మాట్లాడారు కాదే అంటే, there must be an impetus, there must be a triggering point you know. ఎవరో ఒకరు ఎక్కడొకటి ఏదో కదిలితే దాని అంతటా వస్తుంది తప్పిస్తే, అదే పనిగా కూర్చుని ఇవాళ ఇప్పుడు మనము స్వాతంత్రం గురించి మాట్లాడదాము, భారతదేశం చరిత్ర గురించి మాట్లాడదాం, అలా ఉండదు కదా. సో మిత్రులారా, ఇది నా సెకండ్ వీడియో. బోరు కొట్టిందంటే నిస్సంశయంగా బోరు కొట్టిందని చెప్పండి, హ్యాపీగా స్వీకరిస్తాను. Thank you.